Interrogation చేస్తారా నన్ను?
యా,
ఆఫీసర్ని.
అంటే ఇప్పుడు మీరు డ్యూటీలో లేరుగా.
మీకు తెలుసా నేను కూడా ఆఫీసర్ అని?
మీరు ఎప్పుడు, ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఆఫీసర్ అర్జున్ సర్కార్ కదా.
లేదు, ఇక్కడ మా తెలంగాణ బ్రాంచ్లో నేనే కదా.
ఓ పద్ధతిగా చేస్తాం బాబు, కూర్చోండి ప్లీజ్, వెరీ వెరీ పద్ధతిగా. ఓకే, నమస్కారం.
నమస్తే.
మీలో ఉన్నది అండ్ అలాగే అర్జున్ సర్కార్ అండ్ అలాగే మన విక్రమ్లో లేని ఒక క్వాలిటీ ఏంటని మీరు అనుకుంటున్నారు పద్ధతిగా?
ఇది ఫిట్టింగ్, ఇది ఇది ఫిట్టింగ్.
ఆఫీసర్ ప్లీజ్
ఇది
చెప్పండి ఆఫీసర్, చెప్పండి.
ఇద్దరిలో ఉండే ప్రశాంతత.
ఇద్దరిలో ఉండేది ప్రశాంతత, మరి మీలో?
ఎస్, కామ్నెస్ నాకు ఇప్పుడిప్పుడే వస్తుంది. మొన్ననే ముప్పై వచ్చినాయి, సో ఇప్పుడు మెల్లగా వస్తుంది. So I think if I need మనోడి లెక్క కూల్గా, నాని అన్న లెక్క కామ్గా, I think ఆ ప్రశాంతత పరిగెత్తుతుంటా అటు ఇటు. సో అది కొంచెం నాకు తెలిసి మొన్ననే మార్చిలో ముప్పై వచ్చినాయి కాబట్టి నాకు తెలిసి ఇప్పటి నుండి నేను కూడా I think you will see me changing like them.
Okay officer, last question, మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలనుకుంటున్నారు?
మా అమ్మకి సంబంధాలు చూడమని మొన్ననే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన, సో ఎప్పుడు దొరికితే అప్పుడు.
ఏ అంటే త్వరలోనే పప్పన్నం పెట్టబోతున్నారు అనమాట.
యా,
Thank you officer.
అయిపోయిందా అండి ఇంట్రాగేషన్? Thank you,
అయిపోయింది interrogation. Thank you officer. పద్ధతిగా thank you.
thank you so much Suma గారు. నమస్తే అందరికీ, అందరికీ నమస్తే. ఫస్ట్లీ దేని గురించి అయినా మాట్లాడే ముందు even I wanted to talk two minutes regarding our recent incident. So ఏ అమ్మాయికి, ఏ ఆడపిల్లకి, ఏ తల్లికి జరగని అన్యాయం జరిగింది. So all my condolences and prayers to all the families who lost their family members. And I can sense only one thing, India is going to react very strongly. So and event విషయానికి వచ్చేస్తే హిట్ హిట్ నాది, హిట్ శేష్ది, హిట్ నాని అన్నది. సో హిట్ మాది, హిట్ మా అందరిది, హిట్ మనందరిది. సో కాన్స్టెంట్ సపోర్ట్ ఇక్కడనే ఇదే స్టేజ్ మీద నాని అన్న ఫలక్నామా దాస్కి ప్రీ రిలీజ్కి వచ్చినప్పుడు నేను హిట్ వన్లో నేను హిట్ వన్లో హీరోని అని చెప్పి అనౌన్స్ చేసి ఉండే ఇదే స్పాట్లో. అండ్ then again ఇదే స్టేజ్ మీద హిట్ వన్ ప్రీ రిలీజ్కి రాజమౌళి గారు రావడం, ఆ రోజు కాన్స్ట్ ఆ రోజు ఈ రోజు నాని గారిని సపోర్ట్ చేయడానికి వచ్చినట్టే ఆ రోజు నా కోసం కూడా వచ్చారు. So thank you so much for your constant support for Hit Universe sir, thank you so much. And Shailesh, I'm very very proud of you. నాకు తెలిసి ఇది కొడితే ఒక డజన్ కొట్టేటట్టున్నావు. ఇందాక ఏడన్నావు కానీ నాకు డౌటే. ఆ ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ వాళ్ళకి నువ్వు కాంపిటీషన్కి వెళ్తావు. అండ్ నాని అన్న, so as a actor you had a hattrick already, and as a producer you had a hattrick already. So this is beginning of your second hattrick as a producer and as a actor అనుకుంటున్నా. అండ్ ప్రశాంతి గారు, I miss, అంటే ఇప్పుడు అందరు ప్రొడ్యూసర్లలో you will always stand out, one of my favourite producer. So all the best to the whole team. May first థియేటర్లో డెఫినెట్లీ వీక్ హార్టెడ్ పీపుల్, చిన్నపిల్లలు దూరంగా ఉండండి. It looks very violent and very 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 new age film. So watch film on May first. And this film is very very close to my heart, ఎందుకంటే నాకు ఫలక్నుమా దాస్ రిలీజ్ అయిన సిక్స్ మంత్స్లో ఇమీడియట్గా ఇంకో సినిమా రిలీజ్ అయింది, అదే హిట్. సో నా కెరియర్ గ్రోత్లో one of the major film. So definitely very close to my heart. ఎంత వద్దనుకున్నా నా బిడ్డ కూడా ఇది. So definitely it should become a very big blockbuster in the franchise, and all the best to the whole team. Srinath, I miss working with you man, will work soon. And yeah, all the best to Srinidhi. And అన్న జల్దీ ఎప్పుడు సినిమా అనేది ఇందాక డేట్ చెప్పిండు, ఇయర్ ఏది ఇయర్ అనేది two thousand twenty five June కదా నేను next cinema release two thousand twenty five జూన్లో వస్తుందంట Sesh. So so nice to see you here. So all the best to the whole team. And even I'm hoping Vikram Rudraraju will come back one day అని. సో మన ఇన్స్టాల్మెంట్ పెండింగ్ ఉంది. So if he's coming back, he's going to finish his installment soon. So until then, all the best to the whole team. Thank you for having me. Wall poster and Nani అన్న, always love you. Prashanti గారు, always love you. Thank you so much sir.
Thank you Vikram Rudraraju, and looking forward to seeing you again in hit series.
మీరు వేసుకున్న Dress Nani అన్న వేసుకున్నది అయితే కాదు, ఇది పర్సన్ని బట్టి మారింది ఇది అవుట్లుక్.
అబ్బా, ఇది నేను కోటిలో కొన్నాను.
అర్థమైంది. Thank you అండి సుమ గారు.
Thank you, thank you, thank you so much. And
suit అయింది.
thank you, you're the most cool officer yeah. ఒక్కసారి జస్ట్ ఇలా ఇటు చూడండి, మళ్ళీ ఇప్పుడు ఇటు చూడండి. బాహుబలి రీక్రియేట్ చేస్తున్నా అంతే. మెడ మాత్రం జాగ్రత్తగా అక్కడే ఉంటుంది, ఎందుకంటే మనం హిట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. Okay, serious on a serious note, ఎందుకు ఎక్కువగా థ్రిల్లర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటారు?
థ్రిల్లర్స్ నాకు ఇష్టం and you know I think అందుకని కొంచెం డైవర్సిటీ కూడా వెతుకుతున్నాను, డెకాయిట్ లవ్ స్టోరీ చేయడం వగేరా వగేరా.
ఓకే, మిమ్మల్ని త్వరలోనే మేము ఏదైనా కంప్లీట్ మాస్ స్టైల్ డాన్స్ బీట్స్తో చూడొచ్చా?
Uh, చూద్దాం. మీరు నాది చేస్తాడు చేస్తా.
అందరూ నాకు ఫిట్టింగ్ పెడుతున్నారు ఏంటండి బాబు, ఒకళ్ళు ఇచ్చేది లేదు చచ్చేది లేదు కానీ.
అందుకని ఎవరిని ఏది అడగాలి అది అడగాలంటారు.
ఓకే, మీరు కూల్ కాప్ కదా, మిస్టర్ అర్జున్ సర్కార్కి తన యాంగర్కి బిహేవియర్కి ఏమైనా టిప్స్ ఇవ్వాలంటే ఏమిస్తారు?
I think నాకు ఆ ఏ ఏ అని అరవడం బాగా నచ్చింది. ఈసారి ఇంకా గట్టిగా అరిస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది.
ఏదో ఒక్కసారి మీరు అరిస్తే వినాలనుంది.
మనం కూల్ కదా, అరిచేదేదో సర్కార్ గారికి ఇద్దాం.
Okay, thank you so much Sesh, please thank you.
Thank you Suma గారు.
Thank you.
Hey guys, family ఫంక్షన్కి వచ్చాను. Just want start by talking about big bro Nani. Goodachari అప్పుడు ట్రైలర్ లాంచ్ చేశారు, ఎవరు అప్పుడు ట్రైలర్ లాంచ్ చేశారు, అండ్ then ఫైనల్గా ఈ సైడ్ ఆ ట్రైలర్ లాంచ్ చేయడం కదా, డైరెక్ట్గా నీతో సినిమా ప్రొడ్యూస్ చేయాలన్నారు. And I just feel like so many here, అంటే ఇక్కడ రామ్ నేను శైలేష్ దగ్గర డైరెక్టర్స్గా యాక్టర్స్గా ఆయన ఎలాగైతే సపోర్ట్ చేశారు, I think he supported me like a brother. మేము బయట పెద్ద మాట్లాడుకోమండి, but there is so much respect and there is so much love that I feel for him. అంటే అది నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఈ రోజు ఇక్కడికి వచ్చానంటే ఏదో ఒక big brother the important promotion function అవుతుందనే ఫీలింగ్లో వచ్చాను. And I'm just thankful you know Nani bro వలన నాకు తెలిసి ఇండస్ట్రీలో రెండు ఫ్రాంచైజ్లోని ఏకైక హీరో అయ్యాను because of Nani bro and because of Shailesh. And I'm very thankful to have worked with this team. And Hit three last thirty minutes చూశాను, మామూలుగా ఉంటుంది గైస్, బీభత్సం క్రేజీ ఉంది. మీరు మీకు తెలియని సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి సినిమాలో. So I'm very excited for you to see them. ఈ శైలేష్ ఏమో ఫినామినలీ టాలెంటెడ్, కానీ ఫాస్ట్గా తీసేస్తూ ఉంటాడు. ఇక్కడ నేను గూఢచారి టూ సినిమా అనౌన్స్ చేసి సిక్స్టీ పర్సెంట్ ఫినిష్ చేసే లోపు మనోడు hit three అనౌన్స్ చేసి సినిమా తీసి ఇప్పుడు రిలీజ్ తీసుకొచ్చాడు. సో శైలేష్ కొంచెం ఈ ఫాస్ట్ వర్కింగ్ ఏంటో కొంచెం నేర్పించు మా అందరికి కూడా. I think I'm నేను ఎప్పుడు కొంచెం రాజమౌళి సార్ ఉన్నప్పుడు కొంచెం నర్వస్ ఫీల్ అవుతా. It's almost like నేను శాన్ ఫ్రాన్సిస్కో స్టేట్ ఫిల్మ్ స్కూల్కి వెళ్ళాను అనుకున్నాను, కానీ it was actually Baahubali that was truly film school for me.
I learn a lot about అసలు పట్టుదల అంటే ఏంటి అన్నది మేబీ అక్కడే నేర్చుకున్నాను. So this a lot of what I learn on that set that I apply. So sir ఎప్పుడు వచ్చినా నేను ఒక స్మైల్ ఇచ్చి హలో సార్ అంటాను తప్ప నా దగ్గర అంటానికే ఉండదు. But I'm just thankful he's blessed me before and he's blessing this franchise. And Rama garu and Prashanti, it our bond started as you handling my costume and my look, and today I think you're my producer and you're the person blessing us. Thank you అండి. I think this film's gonna be huge. ఈ మధ్యన ఏవో చిన్న చిన్న కబుర్లు వినిపిస్తున్నాయి వెబ్సైట్ల మీద, థియేటర్లకు ఎవరు రావట్లేదు, అక్కడ అమెరికాలో ఎవరు అన్నారట, ఇక్కడ ఇండియాలో కూడా చాలామంది అంటున్నారు. మ్యాటర్ ఆఫ్ ఏంటంటే ఈరోజు మనకి ఇన్స్టా, ఈ ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ మధ్యలో సినిమా బాగుంటే మాత్రం బీభత్సంగా సపోర్ట్ చేయడానికి పబ్లిక్ రెడీగా ఉన్నారు. Hit three అడ్వాన్స్ బుకింగ్ చూస్తుంటేనే తెలుస్తుంది. థండరస్ ఓపెనింగ్ రాబోతుంది May first. I think Nani bro's about to prove theatre అంటే పవర్ ఏంటని చూపించబోతున్నారు. So looking forward to May first and yeah, let's celebrate. See you soon.
మీ సినిమాలో క్యారెక్టర్ మాత్రమే కాదు, మీ స్పీచ్ కూడా చాలా కూల్గా ఉంటుంది తెలుసా. సమ్మర్లో మంచి కూల్ స్పీచ్ ఇచ్చారు. Thank you, thank you so much.
Thank you.
And ఏమో.